నమస్తే అండి. ఇది వచ్చేసి గుంటూరు అమరావతి మెయిన్ రోడ్డు నిడుముక్కల ఊరు ఎంట్రన్స్ అండి. ఇది మనకి మెయిన్ రోడ్డు బిట్ అండి. ఇది 1800 గజాలు. గజం వచ్చేసి 25,000 చెప్తున్నారండి. కరెక్ట్గా మెయిన్ రోడ్డు బిట్టే నిడుముక్కల ఊరు ఎంట్రన్స్ వస్తుంది. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డుకి వచ్చేసి 100 అడుగులు వెడల్పు వస్తుందండి. లోపలికి దగ్గర దగ్గర 176 దాకా వస్తుంది. ఇది బిట్టు, ఈ బిట్టు నుంచి ఇది మెయిన్ రోడ్డు. కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ మెయిన్ రోడ్డు ఫేసింగే ఉంటుందండి. గజం వచ్చేసి 25,000 చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకంతే రోడ్డు ఫేసింగే ఉంటుంది, రోడ్డు పాయింటే ఉంటుంది. మొత్తం వచ్చేసి ఇది 1800 గజాలండి. సుమారుగా ఆ పోల్ నుంచి మనకి ఇటువైపు 100 అడుగులు వెడల్పండి మెయిన్ రోడ్డు ఫేసింగ్కి. ఆ లోపల జొన్న కనపడే వరకు సుమారుగా వచ్చేసి 175, 176 అడుగులు ఉంటుంది. వచ్చేసి మెయిన్ రోడ్డు కమర్షియల్ పర్పస్కి బాగా ఉపయోగపడుతుందండి. వచ్చేసి thank you అండి.